అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్, మంచిగానే ఆదాయం వస్తూ ఉంటుంది. అయినా కూడా హర్యానాకు చెందిన యూట్యూబర్ Jyoti Malhotra శత్రుదేశం పాకిస్తాన్ కోసం గూఢాచార్యం చేస్తూ అడ్డంగా దొరికిపోయింది. అయితే ఇప్పుడు Jyoti Malhotra తెలుగు రాష్ట్రాలలోనూ పర్యటిస్తున్నట్లు ఓ వీడియో చక్కర్లు కొడుతుంది. ఈమె చేసిన హంగామా అంతా ఇంతా కాదు. యూట్యూబర్ Jyoti Malhotra తెలుగు రాష్ట్రాలలోనూ పర్యటించడం కలకలం రేపుతోంది. సుమారు 2 నెలల క్రితం హైదరాబాద్లో జ్యోతి పర్యటించినట్లు ఓ వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. సికింద్రాబాద్లో వందే భారత్ ట్రైను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ Jyoti Malhotra హంగామా చేసింది. వందే భారత్ ట్రైన్లో తిరుగుతూ వ్లాగ్ చేసింది. ప్రయాణికులతోనూ మాట్లాడినట్లుగా వీడియోలో కనిపిస్తుంది. ఆ సమయంలో జ్యోతి అక్కడ కలకలం సృష్టించడంతో భద్రతా సిబ్బంది ఆమెను అదుపులోకి తీసుకుని పంపించి వేసినట్టు తెలుస్తోంది. దీంతో ఆమె హైదరాబాద్కు ఎందుకు వచ్చింది, వ్లాగ్ కోసమే వచ్చిందా లేదంటే ఇంకేమైనా పని కోసం వచ్చిందా అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. మరోవైపు పాకిస్తాన్ కోసం గూఢాచార్యం చేశారన్న ఆరోపణలపైన 6 భారతీయులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల్లో ప్రముఖ travel blogger YouTuber Jyoti Malhotra కూడా ఉన్నారు. హర్యానా, పంజాబ్లో వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ రెండు రాష్ట్రాలలో వారంతా ముఠాగా ఏర్పడి గూఢాచార్యం చేస్తున్నారు. జ్యోతి వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి యాప్ల ద్వారా ఈ వ్యక్తులతో నిరంతరంగా వివరాలు పంచుకుంటున్నారని, భారతదేశ భద్రతకు సంబంధించిన గూఢ సమాచారాన్ని పంచుకుందని అధికారులు గుర్తించారు. జ్యోతి భారత సార్వభౌమత్వం, ఏకత్వం, సమగ్రతను భంగం కలిగించే చర్యలలో పాల్గొన్నందుకు ఐపీసీ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఆమెను 5 రోజుల పాటు పోలీస్ కస్టడీలోకి తీసుకున్నారు. తాజాగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్గా పట్టుబడడంతో అప్పటి ఆమె ప్రవర్తన వెనుక ఏదైనా కుట్రకోణం ఉందా అనే కోణంలో కూడా అధికారులు దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం జ్యోతి అరెస్టుతో పాటు ఆమె నెట్వర్క్, గతంలో ఆమె కార్యకలాపాలపైన పోలీసులు లోతుగా విచారణ జరుపుతున్నారు. ఈ ఘటన దేశ భద్రతకు సంబంధించిన అంశం కావడంతో జాతీయ దర్యాప్తు సంస్థలు కూడా రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొన్ని నెలల కిందటే ఆమె పహల్గామ్ను సందర్శించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయి. దాంతో పహల్గామ్ ఉగ్రదాడికి ఆమెకు లింక్ ఏమైనా ఉందా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.